ఎక్కడైనా ఒక సున్నితమైన అంశానికి సంబంధించి, ఇది దేవుడికి సంబంధించిన విషయం, భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం, దాన్ని మీకు అధికారం ఉంది. మీరు రాష్ట్రంలో సంపూర్ణమైన మెజార్టీతో మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నారు. కేంద్రంలో ఈరోజు హైందవ ధర్మం, హిందూ ధర్మం, సనాతన ధర్మం సంపూర్ణ భరతఖండం అని చెప్పుకునే బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. మీరు ఎవరైతే తప్పు చేశారో వారికి శిక్ష వేయడానికి, శిక్షించడానికి, ఎంక్వైరీలు వేయడానికి అన్ని అధికారాలన్నీ కూడా మీలోనే ఉన్నాయి. తప్పు చేసిన వారిని మీరు ఒక ఆరోపణ చేశారు. ఆరోపణని నిజమా అబద్ధమా అనేది తేల్చగలిగిన వ్యవస్థలన్నీ కూడా ఈరోజు మీ గుప్పిట్లోనే ఉన్నాయి. అందులో తప్పు జరిగితే ఆ సంస్థల ద్వారా, వ్యవస్థల ద్వారా వాటిని నివృత్తి చేసి వారిని శిక్షించండి. కానీ ఈరోజు అది మాని అది మాని రోడ్డెక్కి ఈరోజు రోడ్ల మీద చిల్లర రాజకీయాలు చేస్తూ, ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద పెద్ద కూడళ్ళు ఉన్నాయో ఆ కూడల్లో హిందూ ధర్మాన్ని దిగజారుస్తూ, హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ ఈరోజు మహాపచారం పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి, తగాదాలు పెట్టి, తగువులు పెట్టి వైషమ్యాలు రెచ్చగొట్టే హక్కు చంద్రబాబు నాయుడు గారికి ఎవరిచ్చారు? అంటే మీకు రాజకీయ ప్రయోజనాలు తప్ప, మీ మాట పట్టింపు తప్ప, భక్తుల మనోభావాలు కానీ మత విశ్వాసాలు కానీ మీకు అక్కర్లేదా చంద్రబాబు నాయుడు గారు?